హాయ్ అండి, ఈవేళ సైట్కి వచ్చామన్నమాట. సైట్లో మొన్న మొక్కలు అవి పెట్టాం కదా, అవి ఎలాగున్నాయో చూసుకొని కొంచెం ఆనపకాయలు అవి ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దామని వచ్చాము. సో మొక్కలు చూపిస్తాను, ఈలోపు ఇక్కడ ఆనపకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసేద్దాం. ఇది కోద్దాం అని ఆలోచిస్తాను, ఎందుకంటే మళ్ళీ రావడానికి ఒక 3-4 డేస్ పడుతుంది కదా. సో అవి కోసి వచ్చి డిసైడ్ చేసుకుందాం. ఇంకా అవతల కొన్ని కాయలు ఉన్నాయండి, అవి కోద్దాము. ఇంకా ఇవన్నీ పిందెలు ఉన్నాయన్నమాట, ఇవన్నీ నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేసుకోవచ్చు వచ్చినప్పుడు. ఇక్కడ ఒక ఆనపకాయ ఉందండి, మీరు ముందు వీడియో చూస్తుంటే ఇది మొన్న వదిలేసి వెళ్ళిపోయాం కదా. ఇంకొక కాయ ఉంది ఇతర పక్క, హార్వెస్ట్ చేద్దాం. ఇదొక కాయ. ఇవాళ ఓన్లీ ఆనపకాయలు ఉంటాయేమో హార్వెస్ట్లో. ఇంకో కాయ కూడా ఉంది అవతల పక్క, తెచ్చుకోవాలి. ఇది డార్క్ గ్రీన్ సర్ అండి, ఇది ఒక కాయ. అండ్ ఇవి ఇప్పుడిప్పుడే పిందెలు పడుతున్నాయి, ఇంకా పిందెలు వస్తున్నాయి. నెక్స్ట్ టైం నుంచి ఇంక ఈ హార్వెస్ట్ కూడా యాడ్ అవుతుంది బాగా. సో ఇక్కడ బెండ మొక్కలు పెట్టాం కదా, బెండ మొక్కలు అయితే బాగున్నాయి. ఒక్క 1 వీక్ పడుతుంది, కొంచెం రూటు భూమిలోకి వెళ్ళి కొంచెం సర్దుకోవడానికి టైం పడుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి టమాటో పెట్టాము, ఒక 2 మొక్కలు పోయినట్లు ఉన్నాయి అంతే, మిగిలినవి అయితే బాగానే ఉన్నాయి. ఇంకొన్ని టమాటోలు ఉంటే కోసాను, వీడియో తీయలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి తోటకూర పెట్టాను, తోటకూర కూడా పర్వాలేదు వస్తుంది. అండ్ ఇదంతా మిరపనారు పెట్టాం కదా, అక్కడక్కడ కొన్ని మొక్కలు పోయినాయి కానీ మిగిలినవి బాగానే ఉన్నాయి. సో ఉన్న మొక్కలన్నా కొంచెం సర్వైవ్ అయితే ఎండలు పెరిగేలోపు ఇవన్నీ సెట్ అయిపోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి గోంగూర సీడ్స్ వేసాం, గోంగూర కూడా బాగానే వస్తుంది. ఒక 1 వీక్లో ఇవన్నీ కొంచెం చేంజ్ కనిపిస్తాయి, అప్పటి వరకు ఇలా ఉంటుంది కానీ వారంలో వేసిన విత్తనాలన్నీ కొంచెం సెట్ అవుతాయి. ఓన్లీ ఈ బ్లాక్లో కొత్తిమీర వేసాను, కొత్తిమీర ఒక్కటే సరిగ్గా రాలే, మిగిలిన అన్నీ కూడా సక్సెస్ అయ్యాయి. ఇంకొకసారి వేసి చూడాలి ఇది. ఇక్కడ ఒక బ్లాక్ మళ్ళీ కొంచెం గోంగూర వేసాం, ఇది కూడా బాగానే వచ్చేసింది. చిన్న చిన్నవి చక్కగా మొక్కలు చూడండి ఎంత బాగా వచ్చాయి. ఇక్కడ విత్తనాలు ఎక్కువ పడినాయి, మట్టి సరిగ్గా లేదు.
సో ఇక్కడ రెడ్ చిక్కుడు పెట్టానండి ఆ మధ్య, ఇప్పుడు వస్తున్నాయి కాయలు, ఇప్పుడే కనిపించాయి. మేబీ నెక్స్ట్ ఇవి కూడా స్టార్ట్ అవ్వచ్చు. మొదలు ఎక్కడుందో అయితే ఇంకా కనిపించలేదు నాకు, చూద్దాం. ఇది కొంచెం బ్రతికేసి కొంచెం కాయలు వస్తే చాలు. రెండు ఇక్కడ ఉంది. ఇటు ఒక కొమ్మ వెళ్తుంది. దీన్ని జాగ్రత్తగా కాపాడితే ఇవి కూడా వస్తాయి ఈసారి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకొక కొబ్బరి తాడు తెచ్చి నీట్గా కట్టేద్దాం. సో ఇంతేనండి, ఇవాళ జస్ట్ పెట్టిన మొక్కలు ఎలా ఉన్నాయో చూడటానికి వచ్చాము. సర్లే ఇంకెలాగ ఆనపకాయలు ఉన్నాయి కదా అని ఆనపకాయలు కూడా హార్వెస్ట్ చేసేసాను. ఇవే వచ్చిన ఆనపకాయలు ఇవే అనమాట. ఇవి డార్క్ గ్రీన్ పొడుగు సొరకాయలు అండ్ కొన్ని టమాటాలు ఉంటే కట్ చేశాను. అండ్ ఇది వచ్చేసి వంగ, చాలామంది విత్తనాలు అడుగుతున్నారు కదా, పెద్దది వంకాయ. సో దానివి సీడ్స్ అయితే తీసాను అనమాట. ఇవి కొంతమంది అడుగుతున్నారు, వాళ్ళకి అందించాలి నెక్స్ట్. ఇదే ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.